ఫ్రెండ్స్, నిరుద్యోగులందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. United India Insurance Company Limited, దీన్ని UIIC అని చెప్పి చెప్తా ఉంటారు. సో దీంట్లో మనకు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అంటే AO పోస్టులు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమైనా ఉన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్, అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అనమాట. సో దీంట్లో మనకు సో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అని చెప్పేసి 250 పోస్టుల రిక్రూట్మెంట్ అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. సో ఈ కంపెనీ ఏమని చెప్తుందంటే వీళ్ళకట యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్ కావాలట ఫ్రెండ్స్. సో మీరందరూ యంగ్ అండ్ డైనమిక్ అనుకుంటున్నా. సో ప్రతి ఒక్కరు యంగ్ అండ్ డైనమిక్ అనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అప్లై అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ఇందులో వేకెన్సీస్ 250 ఉంటే వేకెన్సీస్ని కేటగిరీ వైజ్గా డివైడ్ చేస్తే ఎస్సీలకు వచ్చి 37 ఉన్నాయి, ఎస్టీలకు వచ్చి 20 ఉన్నాయి, OBC 67 ఉన్నాయి, EWS వచ్చేసి 24 ఉన్నది, UR వచ్చేసి 102 ఉన్నది ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి 250 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా PWBD వాళ్ళకు వచ్చేసి మనకు 4% రిజర్వేషన్ ఉంటుంది కదా 2016 చట్టం ప్రకారం. సో వీళ్ళకు వచ్చేసి ఇందులో కూడా వీళ్ళకి వచ్చేసి దరిదాపులా 15 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా. సో ఇందులో మనకు EWS, so EWS vacancies అనేటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్. సో ఇది అనేది వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చేసి ఆ కరెక్ట్గా వాల్యూ ఉంటేనే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పిండు. అదేవిధంగా సో EWS మీద కోర్టు వాదనలు అయిపోయినాయి కానీ సో భవిష్యత్తులో ఏమన్నా కోర్టు పరంగా ఏమన్నా ఇష్యూస్ వస్తే కూడా సో దానికి అనుగుణంగానే మనకు ఈ రిక్రూట్మెంట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఖచ్చితంగా మనము ఇండియన్ అయి ఉండాలి. సో నేపాల్, భూటాన్ అయినా కానీ పర్వాలేదు. So educational qualifications, so educational qualifications అంటే ఏ తారీఖు తీసుకుంటారు? 31/12/2023 తారీఖుని పరిగణలోకి తీసుకుంటారు ఫ్రెండ్స్. సో అప్పటి వరకు ఖచ్చితంగా మనం ఏం చేయాలి? గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసి ఉండాలి. డిగ్రీ అన్నా కానీ బీటెక్ అన్నా పాస్ అయి ఉండాలి. SC ST వాళ్ళు అయితేనేమో సో గ్రాడ్యుయేషన్ 55% తోటి పాస్ అయినా పర్వాలేదు. సో మిగతా వాళ్ళందరూ ఖచ్చితంగా 60% గ్రాడ్యుయేషన్లో మార్కులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మనకు ఉండేటటువంటి గ్రాడ్యుయేషన్ అనేది 10+2+3 ఉండాలి. సో 10th class, intermediate, degree, లేదంటే మనకు బీటెక్ ఉంటే 10+2+4 ఉంటుంది. ఈ విధానంలో ఉంటే ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఏజ్ విషయానికి వస్తే, సో minimum 21 years friends, maximum వచ్చేసి 30 ఇయర్స్. సో మళ్ళీ అదే date cut off 31/12/2023 cut off date అనమాట. సో దీనికి చూసుకోవాలి మనం.
అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకు ఉన్ననే ఉన్నది. సో ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉన్నది. సో ఓబీసీలకు అయితే 3 ఇయర్స్ ఉన్నది. Next person with bench mark disability వాళ్ళకు వచ్చేసి 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉన్నది. సో ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది friends. Next application fee. So application fee వచ్చేసి సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకు వీళ్ళందరికైతే 250 ప్లస్ జిఎస్టీ ఉన్నది. సో మిగతా వాళ్ళందరికీ 1000 ప్లస్ జిఎస్టీ అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 8 జనవరి 2024 నుంచి స్టార్ట్ అవుతుంది friends. Next last date apply చేయడానికి వచ్చేసి 23 జనవరి 2024 అనేది last date. So last date దాకా వెయిట్ చేయకండి, ముందుగానే అప్లై చేయండి. తర్వాత కాల్ లెటర్స్ అయితే మనకు ఎగ్జామ్కి ఒక 10 రోజుల ముందట కాల్ లెటర్స్ ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ ఈ ఆన్లైన్ టెస్ట్ ఎప్పుడు ఉండబోతుందంటే ఫిబ్రవరిలో ఉండబోతుందని చెప్పి చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ఆన్లైన్ టెస్ట్ అనేది ఫిబ్రవరిలో ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. మనకు ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా సో మనకు ఉన్నటువంటి వేకెన్సీస్కి 3 టైమ్స్ ఇంటర్వ్యూస్కి పిలవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆన్లైన్ టెస్టు అదేవిధంగా ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఫైనల్ రిజల్ట్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. Next application procedure. Application procedure apply చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. సో దీంట్లో ప్రొసీజర్ చూసుకున్నట్టయితే ఫస్ట్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేయాలి. సో ఫీజు ఏదన్నా పేమెంట్ చేసి చేయాలి. తర్వాత scanning of uploading of photographs and signatures అన్నీ చేయాలి. ఒకసారి మంచిగా అప్లై చేసిరో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక మళ్ళీ చూసినట్టయితే exam. So main important exam. So exam అనేది మనకు ఇంగ్లీషు లేదా హిందీ లాంగ్వేజ్లో ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో రీజనింగ్లో మనకు 50 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్. ఇంగ్లీష్లో మనకు 40 క్వశ్చన్స్ వస్తాయి, 40 marks. Quantitative aptitude 50 questions వస్తాయి, 50 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్, సో ముఖ్యంగా జనరల్ అవేర్నెస్ అనేది ఫైనాన్షియల్ సెక్టార్కి సంబంధించింది, అలా 40 క్వశ్చన్స్ వస్తాయి, 40 మార్క్స్. అదేవిధంగా కంప్యూటర్ లిటరసీ, సో 20 క్వశ్చన్స్ వస్తాయి, 20 మార్క్స్. సో దీనికి అప్లై చేసే వాళ్ళకి మాత్రం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో దీంట్లో మనకు 1/4 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంది. అంటే 4 తప్పులు పెడితే ఒక కరెక్ట్ మార్క్ అనేది ఎగిరిపోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి ఉన్నటువంటి సమయం ఎంత, 2 అవర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. Next probation period. So ఒకవేళ మనకు జాబ్ వచ్చిందనుకో, మనం ఒక 1 ఇయర్ ప్రొబేషన్ పీరియడ్లో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా.
నెక్స్ట్ 1 ఇయర్లో కూడా మనం సరిగా పని చేయకపోతే వాళ్ళు కంపెనీ వాళ్ళు అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి, సో ఈ టైంలో అంటే మనం ఆ ప్రొబేషనరీ పీరియడ్ ఉన్న టైంలో మనము ఒక ఎగ్జామ్ పాస్ కావాల్సి ఉంటుంది. అదేంటిది? లైసెన్సియేట్ ఎగ్జామినేషన్ అనేది Insurance Institute of India conduct చేస్తారనమాట. అది ఏం పెద్దగా ఉండదు, అది మనకు 10th class level basic level ఉంటుంది. ఆ ఎగ్జామ్ మనం పాస్ కావాల్సి ఉంటుంది. సో అట్లా పాస్ అయితే మనల్ని అప్పుడు కన్ఫర్మేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ ఇక మధ్యలో మనకు గ్యారంటీ బాండ్ ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యలో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జంపింగ్లు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మనకు 5 ఇయర్స్ బాండ్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. 5 ఇయర్స్ అయితే ఖచ్చితంగా మనం సెలెక్ట్ అయితే పని చేయాలి. పని చేయకపోతే మనం ఏం చేయాలంటే 1 year gross salary. So 1 year gross salary ఎంత వస్తుందో ప్లస్ 35,000 కట్టాలి. అంటే ఇప్పుడు మనకు గ్రాస్ శాలరీ అంటే పర్ మంత్ 88,000 ఏదో వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాడు. సో 88,000 ఇంటూ 12, 12 నెలలు ప్లస్ 35,000 కట్టాలి ఒకవేళ మనకు హైదరాబాద్ లాంటి మెట్రో సిటీలో వస్తే. సో ఇది మన గ్యారంటీ బాండ్ అయితే ఖచ్చితంగా మనం అయితే 5 ఇయర్స్ అయితే ఇందులో పనిచేయాలి ఫ్రెండ్స్. సో మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.